మీ గురించి ఎన్నోసార్లు విన్నాను, ప్రత్యక్షంగా చూడడం ఇదే అన్నాడు డిఫెన్స్ మినిస్టర్ రంగారావు. మీరు తెలుగువారని తెలిసి కూడా మిమ్మల్ని ఒక్కసారి కూడా కలవలేకపోయాను అన్నాడు రాజప్రహ్లాద. మనకంటే మన పిల్లలు చాలా ఫాస్ట్. మీ అమ్మాయి నాగబుజ్జి మా జీవన్ ప్రేమలో పడ్డారన్న సంగతి మీకు తెలుసా? డైరెక్ట్గా విషయంలోకొచ్చాడాయన. తెల్లబోవడం రాజప్రహ్లాద వంతయింది. అయితే చాలా వేగంగా ఆయన దాన్ని దాచుకోవడం రంగారావు దృష్టిని దాటిపోలేదు. బహుశా ఆ అమ్మాయి మీకు చెప్పడానికి సిగ్గుపడిందేమో నవ్వుతూ చెప్పాడు. తలూపాడు రాజప్రహ్లాద ఆ ఆశ్చర్యం నుంచి కోలుకుంటూ. మీ అమ్మాయి అన్న తర్వాత అభ్యంతరం చెప్పాల్సిందేముంది నాకు? కానీ నాకు తెలుసు రాజప్రహ్లాద్ గారు, ఆ అమ్మాయి మీ పెంపుడు కూతురని చెప్పబోతున్నారు, అవునా? అవును. అయితే ఏంటి అభ్యంతరం? మీ పెంపకంలో పెరిగింది. నాకు అధికారానికి ఆస్తిపాస్తులకి కొదవలేదు. ఒక్కడే కొడుకు. వాడు కోరుకున్న అమ్మాయిని కోడలుగా స్వీకరించడం నా బాధ్యత అనుకున్నాను. ఏమంటారు? ఏమంటాను? నాగబుజ్జి అదృష్టవంతురాలే అంటాను నవ్వాడు రాజప్రహ్లాద. ఆ నవ్వు చాలా పేలవంగా ఉంది. మీకు అభ్యంతరం లేదు కదా? తేలికపడి అడిగాడు. తల అడ్డంగా తిప్పాడు. పదండి, కింద పార్టీ మొదలై ఉంటుంది చెప్పాడు రంగారావు. ఇద్దరూ పార్టీ జరుగుతున్న గార్డెన్లోకొచ్చారు. కేక్ కట్ చేస్తున్న జీవన పక్కనున్న నాగబుజ్జి పెద్ద పెద్ద కళ్లతో తన కేసి చూడ్డం గమనించాడు రాజప్రహ్లాద. ఈ కాలం అమ్మాయిలు ఎంత తెలివైన వాళ్ళు! ఇరవై ఏళ్లు కూడా లేని నాగబుజ్జి జీవిత భాగస్వామిని ఎన్నుకునేంత పెద్దదైపోయిందా అనుకున్న రాజప్రహ్లాద నాగబుజ్జి వైపు చిరునవ్వుతో చూశాడు. కళాకాంతులు లోపించిన నవ్వది. ఆయనకి నాగబుజ్జి తన దగ్గరికి చేరుకున్న రోజులు, తన ఆకాంక్ష గుర్తుకొచ్చింది. రాజప్రహ్లాద సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాడక్కడ. కొద్దిసేపటి తర్వాత మెల్లగా దగ్గరకొచ్చి, సారీ డాడీ, నేనే చెప్దామనుకున్నాను. ఇంకా సంజుకి పెళ్లి కాలేదు కదా, అందుకే చెప్పలేకపోయాను మెల్లగా అని క్షణమాగి, ముందు నా చదువు జీవన్ చదువు పూర్తి కావాలి కదా అంది నాగబుజ్జి. ఈ మాటలకి చాలా విస్మయపడ్డాడు రాజప్రహ్లాద. నిజంగా అంత పెద్దదైపోయిందా నాగబుజ్జి? ఈ సంగతి విన్నారా? ఇంటికొచ్చాక అడిగింది సుదర్శన. నాగబుజ్జి గురించా? అవును, రంగారావు గారి భార్య చెప్పింది. సుదర్శన కళ్లల్లో ఆశ్చర్యం. తనే అంది, ఆడపిల్లలు ఎంతలో ఎదిగిపోతారు, తను అదృష్టవంతురాలే, మంచి జీవితమే దొరికింది. ఆ కుర్రాడు చాలా బుద్ధిమంతుడని విన్నాను. సంజన ఈ సంభాషణ వింటోంది. ప్రైవేట్ క్లాసులంటూ ట్యూషన్స్ అంటూ నాగబుజ్జి నడిపిన వ్యవహారం అర్థమైపోయింది. ఆమెకి చాలా సంభ్రమంగా ఉంది. తన మీద కనీసం ఏడేళ్లు చిన్నది. తన కళ్ల ముందు పెరిగి పెద్దదైంది. తనకంటూ ఓ జీవితాన్ని ఎన్నుకునేంతగా మానసికంగా పరిపూర్ణత సాధించిందా? ఆమె ఈ ఎంపిక సరైందేనా?
తల్లిచూపు తనని వెంటాడ్డం గమనించినట్టే సంజన లేచిపోయింది. రాజప్రహ్లాద మనసులో మాత్రం అసంతృప్తి. మధుకర్ ఆ రాత్రి జరిగిన సంఘటనల గురించి చెప్పడానికి సందేహిస్తుంటే ఓ చిన్న అబద్ధం ఆడాడు మాయా. మీరు సందేహించాల్సిన అవసరం లేదు మిస్టర్ మధుకర్, నన్ను మీ మిత్రుడు బెహన్ పంపారు చెప్పాడు. అలాగా, ఆ మాట చెప్పరేం? ఇక ఎవరు ఏమిటి అని అడగలేదు మధుకర్. అంతా వివరంగా పూసగుచ్చినట్టు చెప్పాడు. ఎదురు ప్రశ్నలు లేకుండా మొత్తం విన్నాడు మాయా. అంతా చెప్పి నిన్న గంధర్వ మేనమామ కూడా వచ్చి ఇది ఎలా జరిగిందని అడిగాడు చెప్పాడు. నిన్న? అవును. ఆమె మరణించింది నిన్న కాదు కదా, ఏదైనా అనుమానం ఉంటే వెంటనే రావాలి కదా. మాయలో ఏదో అనుమానం. ఏమడిగాడాయనా? వివరంగా తనకి ఆయనకి మధ్య జరిగిన సంభాషణ మొత్తం చెప్పాడు. అంటే గంధర్వ ఓ పాము చేత కాటు వేయబడిందన్న అభిప్రాయం కలిగించాలని, I mean ఆయన కలిగున్నాడని మీకు అనిపించిందా? అవును. ఆమెకెవరో శత్రువులుండుండొచ్చన్నట్టు మాట్లాడాడు. అలాంటప్పుడు పోలీసు రిపోర్ట్ ఇవ్వచ్చు కదా గురుడన్నాడు. అలాంటిదేమీ జరిగినట్టు ఆయన చెప్పలేదు. మరో విషయం మర్చిపోయాను. ఆయన తన కారులో కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కొచ్చి మళ్ళీ సర్పిణి ఎక్కడైనా కనిపిస్తే గుర్తించగలరా అని అడిగాడు కూడా చెప్పాడు గుర్తు తెచ్చుకుంటూ. గుర్తించగలరా? మాయ అడిగాడు. గుర్తించగలను, అదే చెప్పాను. ఆయన ఎలా ఉన్నాడు? నడివయస్కుడు, మంచి ఒడ్డు పొడవు, సింపుల్గా ఫుల్ సూట్లో ఉన్నాడు. పేరు? అదే అడగడం మర్చిపోయాను అన్నాడు మధుకర్. అతడు ఆలోచిస్తున్నాడు. ఆయన మెర్సిడెస్ కారులో వచ్చాడు. అది బ్లాక్ కలర్లో ఉంది. గురుడు మాయా మొహామొహాలు చూసుకున్నారు. రాజప్రహ్లాదా? అతను గంధర్వ మేనమామ కాదు అంటూ లేచాడు మాయా. నిజమా? ఎవరు? ఈ ప్రశ్నకి నా దగ్గర సమాధానం సిద్ధంగా లేదు మిస్టర్ మధుకర్. మీరు? చెప్పాగా మాయనని. Thanks for the cooperation అంటూ వచ్చి తమ జీపులో కూర్చున్నాడు. అతని ఉద్దేశం ఏంటంటావు మాయా? నువ్వు చెప్పు. సిగరెట్ వెలిగించాడు మాయా. గంధర్వని సర్పం కాటేసిందనే భావన అతడిలో కలిగించడంతో పాటు సర్పిణి కనిపిస్తే గుర్తించగలడో లేదో తెలుసుకున్నట్టు అనిపిస్తోంది. అవునా? కావచ్చు. అదే అతని ఉద్దేశమైనప్పుడు ఆ సర్పిణే ఆమెని కాటేసిందనుకోవాలా జానపద కథల్లోలా? మాయ మాట్లాడలేదు. అతడు జీపు స్టార్ట్ చేయబోతుండగా వచ్చి ఆగింది అక్కడ ఓ కారు, లైట్ కలర్ కాంటెస్సా. ఇంత అనుమానాస్పదమైన మరణాన్ని గంధర్వ తల్లిదండ్రులు, భర్త మామూలుగా ఎలా తీసుకోగలిగారంటావు? ఆమె భర్త సంగతి అర్థం చేసుకోవచ్చు. అతడికి నమ్మకం కలిగేలా అదంతా కళ్ల ముందు జరిగింది కదా. ఆమెకి సర్పగండం ఉందని తల్లిదండ్రుల నమ్మకం ఏమిటి? మాయ అంటుండగా కాంటెస్సాలోంచి ముందుగా ఓ యువకుడు దిగాడు. అతడు డోర్ తీసి పట్టుకున్నాడు.
రాజుని అనుమానించాల్సిందేం లేదా? గురుడు అడిగాడు. అప్పుడు చూశాడు మాయ కాంటెస్సాలోంచి దిగుతున్న సంజనని. ఆ ఇద్దరూ కలిసి లోపలికి వెళ్లారు. అతడికి ముప్పై ముప్పై ఐదేళ్ల మధ్య వయసు ఉండొచ్చు. ఫుల్ సూట్లో హ్యాండ్సమ్గా ఉన్నాడు. అతడి కనుబొమ్మలు ముడిపడ్డాయి. బాసు, నీ కొంప మునిగినట్టుందే, ఎంత పిటి అన్నాడు గురుడు వాపోతూ. దిగు చెప్పాడు. ఎందుకు? దిగు. మాయమొహంలోని ప్రసన్నత మాయమైపోయింది. గురుడు ఇక మాట్లాడకుండా దిగేశాడు. మధుకర్ వాళ్లు తిరిగి రావడం చూసి కాస్త ఆశ్చర్యపోయాడు. మిస్టర్ మధుకర్, ఈరోజు ఇక్కడ ఉండాలనుకుంటున్నాం చెప్పాడు మాయ. తప్పకుండొచ్చు చెప్పాడు మధుకర్ చిరునవ్వుతో. ఎవరో గెస్ట్ వచ్చినట్టున్నారు. పర్లేదు, వాళ్లు ఓ రూమ్ తీసుకున్నారు చెప్పాడు. సర్పిణి మరణించిన గదెక్కడా? గురుడు అడిగాడు. అక్కడ ఉండడానికేం అభ్యంతరం లేదా? తల అడ్డంగా తిప్పాడు మాయ. అతడు లోపలికెళ్ళి కీస్ తెచ్చిచ్చి అదే రూమ్ చెప్పాడు. వాళ్ళిద్దరూ ఎవరు? అడిగాడు గురుడు. తెలీదింకా. ఎన్ని రోజులుంటారు? అది తెలీదు. ముఖేష్ అగర్వాల్ ఫోన్ చేసి చెప్పారు అన్నాడు గురుడు. ఆ సస్పెన్స్ అప్పుడే విడలేదు. మీ సంజన లవరై ఉంటాడేమో గురుడన్నాడు. ఆ రూముని జాగ్రత్తగా పరిశీలిస్తున్న మాయ మాట్లాడలేదు. అలాంటి వాళ్లల్లో అంత సులభంగా సంచలనం కలగదని, కలిగించడం కష్టమని అన్నావు కదూ, ఇప్పుడిలా ఆమె. అతడి మాటలు కట్ చేస్తూ చుప్ అన్నాడు మాయ. ఎవర్నీ అంత తేలిగ్గా అంచనా వేయకు. అతనెవరో ఏంటో తెలుసుకోకుండా ఏంటా వాగుడు? రాజప్రహ్లాద్ ఇక్కడికి రావడానికి ఈమె రాకకి సంబంధం ఉందేమో తెలుసుకోవాలి. అలాగా? అయితే నీ మొహంలో నవ్వెందుకు మాయమైంది? కాసేపు నువ్వు నోరు మూసుకుంటావా? కసిరాడు. ఏదో సామెతని కొంత మారిస్తే సమాధానం చెప్పలేనప్పుడు కోపం ఎక్కువేలే మరి అంటున్న గురుడు మాయదృష్టి ఓ చోట కేంద్రీకరించబడ్డం చూసి ఆ వైపు చూశాడు. విండోలోంచి చూస్తున్నాడు. చాలా తీక్షణంగా ఉందా చూపు. గురుడికి అక్కడేమీ కనిపించలేదు. అక్కడ మనోహరంగా కనిపిస్తున్న పూలతోట ఉంది. ఆ గెస్ట్ హౌస్ అందమైన పూలతోటల మధ్య ఉంది. ఏమైంది మాయా? అడిగాడు గురుడు. వాడెవడో పూలపొద వెనక నక్కి ఈ గదిలోకే చూస్తున్నాడు. హఠాత్తుగా పారిపోయాడు చెప్పాడు. ఎవడు వాడు? గెడ్డ ఉంది, నల్లగా కనిపించాడు. ఎవడో తెలుసుకురా చెప్పాడు. గురుడు వెళ్ళి ఐదు నిమిషాల్లో తిరిగొచ్చి, వాడి పేరు నరేన్, ఇక్కడ వాచ్మెన్ ముకుల్కి మేనలుడు, ఓ వారంగా ఇక్కడ ఉంటున్నాడు. వాడు నా వైపు చాట్నుంచి బెదురుచూపులు చూశాడు చెప్పాడు. ఎందుకో వాడికంత ఆసక్తి? తెలీదు మరి, చూద్దాం, గమనిద్దాం. మరోసారి ఆ రూమ్ని పరిశీలనగా చూశాడు మాయా. విశాలంగా ఉంది, సింపుల్గానూ రిచ్గానూ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇదే డబుల్ కాట్ మీద గంధర్వ చచ్చిపోయింది. సర్పిణి చేత చంపబడ్డట్టు చెబుతోంది. ఈ సర్పిణి ఎవరో హతురాలికి ఆమె బంధువులకి తెలీదు. ఈ సర్పిణి ఇంతటితో అంతర్ధానం అవుతుందా, లేక మళ్లీ ఇంకో చోట ప్రత్యక్షం అవుతుందా? రాజప్రహ్లాద రాకకి అతడి కూతురు రాకకి సంబంధం ఉందా? తెలుసుకోవడం ఎలా?
చప్పున ఓ ఐడియా వచ్చిందతనికి. గురుడు, నువ్వెళ్ళి రామ్సింగ్ని కలుస్తావా అడిగాడు. మాయా, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. చచ్చా, ఎంత ఆబ్సెంట్ మైండ్ రాసుకెళ్ళి నేను అన్నాడు తన పీలకంఠంతో కీచుగరుస్తూ. ఏమైంది అనుమానంగా అడిగాడు. మర్డర్ చేయబడిన రమేష్, అదే ఇండస్ట్రియలిస్ట్ గురుదేవ్ కొడుకు, కుడి ముంజేతి మీద జంట సర్పాల పచ్చబొట్టు కనిపించిందట. అతని ఫ్రెండ్స్ గ్రూప్ ఒకటి చెప్పుకోవడం నా చెవులు పడింది గబగబా చెప్పాడు. త్రుళ్ళిపాటుగా చూశాడు మాయా. జంట సర్పాల పచ్చబొట్టు, జంట సర్పాలు. తల కొట్టుకుంటూ రమేష్ అంత్యక్రియలు ఎప్పుడో జరిగిపోయుంటాయి కూడా అన్నాడు గురుడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా కదిలాడు మాయా. వేగంగా బయట హాల్లోకొచ్చి అక్కడ టెలిఫోన్ అందుకుని నెంబర్ డైల్ చేశాడు. నిమిషం మాట్లాడాడు అవతల వ్యక్తితో. రమేష్ అంత్యక్రియలు జరిగిపోయాయి. అతడు ప్లేబోయ్ అని, బాధ్యతలు పట్టకుండా తిరిగేవాడని, ఒక్కడే కొడుకు కావడంతో తల్లిదండ్రులకి ఇతర కుటుంబ సభ్యులకి ఎక్కువ గారాబం కావడంతో అతడు ఆడింది ఆట పాడింది పాటగా ఉండేదని, మామూలు కుటుంబాల్లో చెడిపోవడం అనేది అతడి విషయంలో లైఫ్ని ఎంజాయ్ చేయడమైందని, అతని ఫ్రెండ్ సర్కిల్ విపరీతంగా ఉందని, నిన్న ఉదయం అలాంటి వాళ్ళిద్దరూ గెస్ట్హౌస్కి వచ్చిపోయారని, వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరో మాత్రమే అతన్ని హత్య చేసి ఉండొచ్చని అక్కడ వాచ్మెన్ చెబుతున్నాడని చెప్పుకొచ్చాడు అవతల వ్యక్తి. అతడి మాటలు పూర్తవుతుండగా గురుదేవుని కలవాలన్న తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు మాయా. గురుదేవ్ గెస్ట్ హౌస్ ఎక్కడో తెలుసుకుని అతడు ఫోన్ క్రెడిల్ చేస్తుండగా లోపల రూంలో నుంచి చాలా వేగంగా టెలిఫోన్ దగ్గరకు వచ్చేసిన సంజన సడన్గా అతన్ని చూసి ఆగిపోయింది. హలో, సిగరెట్ వెలిగిస్తూ పలకరించాడు మాయా. సంజన అక్కడలా ప్రత్యక్షమైన అతన్ని చూసి చాలా ఆశ్చర్యంతో చూసింది. సర్పిణి గురించి రావడమా? పర్సనల్ మ్యాటర్స్ డిస్కస్ చేసుకోవడం కోసమా? అతడి మాటలు ఆమె తనకు అర్థం కాలేదు అన్నట్టు చూసింది. ఏంటా చూపు, లోపలుంది లవర్ కాదా? షటప్, మండుతున్నట్టుగా అందామె. పొరపాటుగా మాట్లాడితే సారీ, కాకపోతే ఈ ప్రపంచంలో నా అంత సంతోషించే జీవి మరొకడుండడు కదా, అతన్ని చూసి చాలా ఈర్షపడ్డాను చెప్పాడు. ఆమె తన ఆగ్రహవేశాల్ని అతి ప్రయత్నంగా కంట్రోల్ చేసుకుంటూ వెళ్లి టెలిఫోన్ అందుకుని ఓ నెంబర్ డైల్ చేసి మాట్లాడింది. ఆంటీ, జేన్ని ఇక్కడికి పంపించండి. డాక్టర్ సుకుమారన్ ఇక్కడే ఉన్నారు. అతడితో నేను చర్చించాను. నీ అపోహలన్నీ నిజం కాదు. అతడు కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో సతమతమవుతున్నాడు. జేన్ ఆబార్షన్ చేయించుకోని అవసరం లేదని, వెంటనే మ్యారేజీకి తను సిద్ధమని అతను చెప్పాడు. అయితే పెళ్లి విషయం గోప్యంగా ఉంచాలి. బయటికి తెలిస్తే అతడి పేరెంట్స్ గొడవ చేస్తారు. అదైపోయాక మాత్రమే ఇంట్లో తెలియాలంటున్నాడు. జేన్ని పంపండి. ఓ విషయం నా మాటగా చెప్పండి తనకి. తను చిన్నపిల్లలా ప్రవర్తించడం మానేయాలి. తను పాతికేళ్లు దాటిన డాక్టర్ అని, టీనేజర్ కాదని గుర్తుంచుకోవాలి. లేకపోతే ఇలాంటి అపార్థాలే తలెత్తుతాయి. సుకుమార్ ఆమె పట్ల చెక్కు చెదరని అభిమానంతో ఉన్నాడు. ఉంటాను. హిందీలో మాట్లాడి రిసీవర్ క్రెడిల్ చేసింది. సారీ మిస్ సంజన అన్నాడు మాయ విషయం అర్థమయ్యాక. సంస్కారంతో ఆలోచించడం నేర్చుకోండి మొదట. ఏ మనిషిని తక్కువగా అంచనా వేయొద్దు తీవ్రంగా అందామె. అతడు నవ్వాడు. చాలా ఆకర్షణీయమైన అందమైన మగసిరి నవ్వది.
అది సంస్కార తత్వం కాదు, అపార్థం చేసుకోవడమూ కాదు. అతడెవరో నీ చేతనే చెప్పించే ప్రయత్నం తప్పు కాదు. తెలుసుకుంటే మనసు స్థిమితపడదు కదా. What do you say? ఆమె తల తిప్పుకుని వెళుతుంటే బాత్రూంలో నీ బ్యూటీని చూసుకున్నావా? వెనక నుంచి అడిగాడతను. ఆమె ఆగి అసహ్యంగా చూసింది. లోపల నా కొలీగున్నాడు, అందుకే నిన్ను తేలిగ్గా వదులుతున్నా కటువుగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. రోమియోకి బుద్ధి చెప్పడానికి కొలిగుంటేయం సాకు కాకపోతే అంటూ వచ్చిన గురుడు తదుపరి కర్తవ్యం ఏమిటి అన్నాడు. మొదట రామ్సింగ్ని కలవడమే అంటూ బెడ్రూంలో అడుగుపెట్టినవాడు కాస్త ఆగిపోయి, గురుడు మనిషివి కదలకుండా కళ్ళు మాత్రమే తిప్పి విండోలోంచి చూడు చెప్పాడు. చూశాడు గురుడు. అక్కడ ఓ క్రోటరం పొదని చాటు చేసుకుని చూస్తున్నాడు నరేన్, గెస్ట్ హౌస్ వాచ్మెన్ మేనల్లుడు. నువ్వుండు, నే వెళ్ళి వాణ్ణి పట్టుకుంటాను అంటూ బయటకొచ్చాడు మాయా. మెల్లిగా గెస్ట్ హౌస్ వెనక్కి చేరుకుని గుట్టుచప్పుడు కాకుండా నరేన్ వెనక్కి చేరి అతడి కాలర్ పట్టుకున్నాడు. అదిరిపాటుతో భయంతో కీచుమంటూ వెనక్కి తిరిగి చూశాడు. మాయను చూసి మరింత హడలిపోయాడు. పాతికేళ్లుంటాయి వాడికి. ఎందుకురా తమాషా చూస్తావు, ఏముందక్కడా, పద పోలీస్ స్టేషన్కి గదమాయించాడు. అవతల వ్యక్తి పరమ పిరికివాడైతే ఆ గదమాయింపు మాత్రమే చాలు బేరమన్నాడు నరేన్. నాకేం తెలీదు సాబ్, నేనేం తప్పు చేయలేదు, మా మామకి తెలిస్తే చంపుతాడు అంటూ వణికిపోయాడు. ఎందుకు రూంలోకి చూస్తావు, ఎవరు చూడమన్నారు? వణుకుడు తప్ప నోరు విప్పలేదు. చలో ముందు మామ దగ్గరికి, తర్వాత పోలీస్ స్టేషన్కి. వద్దు, నన్నెవరూ చూడమనలేదు, నేనే చూస్తున్నా సాబ్. ఎందుకు బే? ఆ పాము కనిపిస్తుందేమోనని. ఈసారి ఉలిక్కిపడ్డం అతని వంతైంది. పామా? అవును, ఆ తెల్లపాము నాగు, అది మళ్ళీ కనబడుతుందేమోనని. ఈసారి మాయమొహంలో తీక్ష్ణత పాకొచ్చింది. తెల్లనాగా? అవును, ఆ అమ్మాయిని కాటేసింది కదా మొన్న రాత్రి. బిత్తరపోయాడు. చాలా భయంకరంగా ఉంది. ఆరడుగుల పైనే పొడవుగా, లావుగా, తెల్లగా, అందంగా, పెద్ద కోరలతో, కృష్ణపాదాలతో అది బుసకొడుతుంటే ఇక్కడికి వినిపించింది. నేను చూస్తూనే ఉన్నాను. ఆమె మీదకి పడగని విసిరి మెడమీద కాటు వేసింది. ఆమె అరవను కూడా లేదు, వెంటనే చచ్చిపోయింది. అప్పుడు నాగు మంచం మీద నుంచి కిందకు దూకింది, అచ్చు మనిషిలానే. అంతే, నేనక్కడి నుండి పారిపోయాను. అదెలా పోయిందో నాకు తెలీదు. నరేన్ చెబుతుండగా అతని శరీరం జలదరించిపోయింది. తెల్లనాగు, వైట్ కోబ్రా, రామ్సింగ్ చెప్పింది. అతడికి ఆగ్రాలోని శిథిల కట్టడాల్లో దొరికిన తెల్లనాగు. అతడు ఎవరికో అమ్మిన తెల్లనాగు ఇప్పుడిక్కడిలా ప్రత్యక్షమైందా? తన అనుమానం అబద్ధం కాలేదు. ఉద్దేశపూర్వకంగా ఖరీదు చేయబడిన తెల్లనాగు. ఆ అమ్మాయిని చంపింది సర్పిణి కాదా అని మధుకర్ సాబ్ అంటాడు. నా కళ్ళతో చూశాను, నాగుపాము కాటేసింది. ఈ సంగతి వాళ్లతో ఎందుకు చెప్పలేదు? మామతో చెబితే కొట్టి పారేశాడు. ఊరుకున్నాను.
సర్పిణి ఆ గదిలోకి రావడం నువ్వు చూడలేదా? నేను చూడలేదు సాబ్, నేను పామునే చూశాను. ఆ టైంలో వర్షంలో ఎక్కడెందుకున్నావు? కరెంటు పోయింది సాబ్, ఒకకి నిద్రపట్టలేదు. వర్షం తగ్గింది, లేచి లోపలికొచ్చాను. కిటికీలోంచి లైట్ కనిపించింది. ఏంటా అని ఇటొచ్చాను. నా గుండె ఆగిపోయింది ఆ పామును చూడగానే. కళ్ళు కప్పేసినట్టు నిలబడిపోయాను అంటూ ఆగాడు. ఇప్పుడెందుకు చూస్తున్నావు? మళ్లీ ఆ గదిలోకి ఎవరొచ్చినా మళ్లీ ఆ పామొచ్చి కాటేస్తుందేమోనని నా అనుమానం సాబ్, అమాయకంగా చెప్పాడు. ఇక అతన్ని వదిలేశాడు మాయా. తిరిగొచ్చాడు. ఏంటి? గురుడు ఆతృతతో అడిగాడు. పద, రామ్సింగ్ని కలవాలి చెప్పాడు. ఏం మాట్లాడావు వాడితో? చాలానే చెబుతాను పద. నా అనుమానం అబద్ధం కాలేదు. రామ్సింగ్ అమ్మిన వైట్ కోబ్రా ఇక్కడ ప్రత్యక్షమై గంధర్వని కాటేసింది. హా? నివ్వెరపోయాడు గురుడు. నిమిషం తర్వాత మారుతీ జిప్సీ ఆ గెస్ట్హౌస్ని వదిలేసింది. శ్వేతనాగు నీకెలా తెలుసు? అడిగాడు రాజప్రహ్లాద తక్షకుడి వైపు చూస్తూ. నా స్నేహితుడు చెప్పాడు. అది ఒక పాములు పట్టే అతని దగ్గరుంది. ఆగ్రాలో దొరికింది. అరుదుగా దొరికే తెల్లనాగు చెప్పాడు. ఆ పాములు పట్టే అతని పేరు రామ్సింగ్, అవునా? తక్షకుడు కొద్దిపాటి ఆశ్చర్యంతో చూశాడు. కాని ఇప్పుడు ఆ నాగు రామ్సింగ్ దగ్గర లేదు. తక్షకుడు చూస్తున్నాడు. దాన్నెవరో తీసుకెళ్లారు చెప్పాడు. తక్షకుడి కోపపూరితమైన ఎర్రని కళ్లల్లో స్పష్టంగా కనిపిస్తోన్న ఆశ్చర్యం. నా ఆసక్తిని గమనించి ఇన్ఫర్మేషన్ అందించినందుకు thanks Taksha చెప్పాడు. ఎందుకు thanks? చిరాగ్గా వచ్చింది నాగబుజ్జి. యూజ్లెస్ ఇన్ఫర్మేషన్ తెచ్చినందుకా? ఇదిగో తక్షక, ఇంకెప్పుడు పాములు కప్పల ఇన్ఫర్మేషన్ డాడీకి అందించొద్దు. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఉల్లంఘించావో నేను నిన్ను ఉద్యోగం నుంచి వెళ్ళగొడతాను. వెళ్ళు, వెళ్ళి నీ పనేదో నువ్వు చూసుకో గట్టిగానూ సీరియస్గానూ చెప్పింది. రాజప్రహ్లాద నవ్వుతూ చూశాడు. తక్షకుడు రెప్పవాల్చకుండా నాగబుజ్జినే చూస్తున్నాడు. ఏంటా చూపు? నీ పేరు తక్షకుడు కదా అని ఉద్యోగమిస్తే పాములాచుకిలు తెలుపుదామనుకున్నావా ఏం? జాగ్రత్త, ఇక వెళ్ళు, వెళ్ళి నీ డ్యూటీ చూసుకో. తక్షకుడు మాట్లాడకుండా కదిలిపోయాడు. అదేంటమ్మా అంత గట్టిగా మాట్లాడతావు, మెత్తగా చెప్పొచ్చు కదూ అంది అక్కడే ఉన్న సుదర్శన. నీకు తెలీదు మమ్మీ, అంత మాత్రం వార్నింగ్ ఇవ్వకపోతే వీళ్లతో లాభం లేదు. యజమాని మెప్పు సంపాదించడం కోసం ఇలాంటి చెత్తంతా చెబుతుంటారు. అంతేకాదు, ఇది డాడీ కూడా వార్నింగే చెప్పింది. నీ తెలివితేటలు నాకుంటే ఇప్పటి పరిస్థితి వేరొకలా ఉండేదే అనకుండా ఉండలేకపోయింది సుదర్శన. అంతేగా మరి, నీకు సవతం తెచ్చి ఇంట్లో పెట్టేవారు కాదు కదూ. రాజప్రహ్లాద బిగ్గరగా నవ్వితే సుదర్శనం కంపరంగా చూసింది. అదే క్షణాన బయట సుబ్రహ్మణ్యన్ అనే తమిళియన్ అయిన ఆ ఇంటి నౌకరు తక్షకుడితో అంటున్నాడు. తన పేరు నాగబుజ్జి కాబట్టే కదా ఇంటికి రెండో వారసురాలై యజమానికి ముద్దుల కూతురే కూర్చుంది. ఈ ఇంట్లో ఆమె ఆడింది ఆట పాడింది పాట అయిపోయింది. నోటికి ఎంత మాటొస్తే అంత మాట అనేస్తుంది. ఇది తప్పని అనేవాళ్లు ఉండరు, అందరికీ గారాబమే. తక్షకుడు మాట్లాడలేదు. ఈ సంగతి తెలుసా తంబి? నలభై ఏళ్ల సుబ్రహ్మణ్యన్ అడిగాడు. ఏంటన్నట్టు చూశాడు.
పెద్దమ్మాయి గారికి ఇంకా పెళ్లి ధ్యాసే లేకుండా ఉన్నారు. ఈ చిన్నమ్మాయి గారు ఎవరినో ప్రేమించారట, ఆయన గారు ఒప్పుకున్నారట, పెళ్లి కూడా ఖాయమేనట. అయితే కాస్త ఆలస్యం ఉందట. మురుగా, ఎంత కలికాలం అంటూ బుగ్గలు నొక్కుకున్నాడు. తక్షకుడేమీ మాట్లాడలేదు. అంతకాలం నుంచి అక్కడుంటున్న తక్షకుడికి ఆ ఇంట్లో నాగబుజ్జి స్థానమేంటో తొలిసారిగా తెలిసినట్టు అనిపించింది. లోపల నాగబుజ్జి అంటోంది. ఆవిడగారు కాపురాలు చక్కబెట్టడానికి బయలుదేరింది. తక్షకుడి పెదవులు ఓ సామెతని ఉచ్చరించాయి. నుదుటను రాసిన రాతను తప్పించగలరే నూరేళ్లు చింతించినన్ అని. అదే రామ్సింగ్ ఇల్లు చూపించాడు గురుడు. తలుపు మూసింది. అతనింట్లో ఉంటాడా? మాయ అన్నాడు. చూద్దాం. శ్వేతనాగు కోసం వచ్చిన ఆ వ్యక్తి రాజప్రహ్లాద్ అయి ఉంటాడు. జీపు దిగుతూ ఆసక్తిగా అడిగాడు గురుడు. ఎలా చెప్పగలం? ముంజేతి మీద జంట సర్పాల గుర్తులున్నవాళ్లు రామ్సింగ్ దగ్గరికి రాకుండా ఉండరు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలడేమోనని ఆశ చెప్పాడు. ఆ సర్పపు గుర్తు గ్యాంగ్ ఏదైనా ఉండుంటుందంటావా? అవునని కాదని అనలేదు మాయ. రామ్సింగ్ ఇంట్లో ఉన్నాడా భాయ్? ఎవర్నో అడిగాడు. ఉన్నాడు సాబ్, ఇంతకు ముందే తిరిగొచ్చాడు. ధనసింగ్ ఆసుపత్రిలో ఉంటే చూడాలని వెళ్ళి దిగులుగా తిరిగొచ్చాడు. ధనసింగ్ చనిపోయాడట పాపం చెప్పాడు పద్దెనిమిదేళ్ల కుర్రాడు. గురుడు మాయ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఏదో కారణం తెలియని అనుమానం. ఎందుకు చచ్చిపోయాడు బాబు? నల్లమందు ఎక్కువే ఉంటుంది, పోయాడు. అదో సంగతి కాదన్నట్టు చెప్పాడు. రామ్సింగ్ ఇంట్లో ఉన్నాడా? ఈ టైంలో నల్లమందు మింగి పడుకుంటాడు, దేవుడొచ్చి లేపినా లేవడు ముసుముసుగా నవ్వుకుంటూ చెప్పాడు. ఇద్దరూ ఆ గుడిసె దగ్గరికి నడిచారు. ఇంత సంపాదిస్తున్నాడు, మురికి బ్రతుకు తప్పలేదు, ఏం చేస్తాడు, నల్లమందుకి సరిపోతేగా గురుడన్నాడు. అతగాడికి భార్యాబిడ్డలు లేరా? తెలీదు బాబూ అంటూ సగం ఉబ్బి రాలిపోయిన తలుపును తడుతూ రామ్సింగ్ రామ్సింగ్ పిలిచాడు. ఉలుకులేదు పలుకులేదు. వాడు లేవడు సాబ్ అంత తేలిగ్గా, తలుపునెట్టి లోపలికెళ్ళండి ఓ వృద్ధుడు సలహా ఇచ్చాడు. తలుపును తోసుకుని లోపలికి ప్రవేశించారు ఇద్దరు. రామ్సింగ్ కుక్కి మంచంలో గాఢ నిద్రలో ఉన్నాడు. రామ్సింగ్ రామ్సింగ్ గట్టిగా పిలుస్తూ అతన్ని తట్టి లేపడం కోసం చేయి వేసిన గురుడు చేతికి రామ్సింగ్ శరీరం మంచు ముక్కలా తగిలింది. ఉలిక్కి పడ్డాడు. ఏమైంది? అతను చంపబడ్డాడా? మాయమొహంలో రంగులు మారుతుండగా అడిగాడు. గురుడు షాక్లోంచి ఇంకా తేరుకోలేదు. అనుమానం లేదు, మనం వచ్చి వెళ్ళాక కొన్ని పరిణామాలు సంభవించాయి. వాళ్ల ఉనికి మాత్రం బయటపడకుండా ఉండడం కోసం ధనసింగ్ని ఆ పైన రామ్సింగ్ని చంపేశారు. ఇంత ప్రమాదాన్ని ఊహించలేకపోవడమే మన పొరపాటు చెప్పాడు వాడు. ఇతని శరీరం మీద చిన్న గాయం కూడా లేదు. ఏదైనా సర్పం కాటేసి ఉండడానికి అవకాశం ఉంటుందా అన్నాడు గురుడు. ఉండొచ్చు, చూసిన వాళ్ళకి అలాగే అనిపించొచ్చు కూడా. ఇప్పుడు ఈ డెడ్ బాడీని పోస్ట్ మార్టంకి తరలిస్తే రామ్సింగ్ పాము కాటుతో మరణించాడు అన్న రిజల్ట్ రావచ్చు కదూ.
గురుడు నిరాశతో ఈ దారి ముసుగుపోయిందా అన్నాడు. బయటకొచ్చి రుద్రుడితో చెప్పాడు. అతడు చచ్చిపోయున్నాడు బాబా. అయ్యో, ఈరోజే ఈ సోమరపోతు పామును పట్టాడని విన్నా. వాడికో చెడ్డలవాటుంది, దాని కూరల్లో విషం పిండాడా అంటూ లోపలికి వెళ్లిన ముసలాడు, నిజం సాబ్, ఆ పాము లేదు, తప్పించుకుని పోయుంటుంది. వీడి శరీరం రంగు చూసారా, విషసర్పమే కాటేసింది. పాముల్లో పుట్టి వాటి సావాసం చేసి వాటి కాటుతోనే పోయాడు అంటూ నిట్టూర్చాడు. మాయ చూసావా అన్నట్టు గురుడివైపు చూశాడు. అయితే మన ఉనికి? సందేహంగా అడిగాడు. I don't care నిర్లక్ష్యంతో చెప్పి పబ్లిక్ కాల్ బూత్ దగ్గరికి పద. ఎందుకు? మధుకర్కి ఫోన్ చెయ్యాలి. ఎందుకు? ముందు తన ప్రాణాల్ని కాపాడుకోవాలంటే దూరంగా పారిపోమని చెప్పడం కోసం చెప్పాడు. చాలా విస్మయంతో చూశాడు గురుడు.